నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. పాక్ పై ఆఫ్ఘన్ దాడి, 58 మంది సైనికుల హతం, 30 మందికి గాయాలు, 9 మంది ఆఫ్ఘన్ సైనికుల మృతి. మనం చూస్తూ ఉన్నాం, Pakistan బుద్ధి అనేది ఒక వక్ర బుద్ధి. సో ఎన్నిసార్లు కొట్టినా చావని పామురా నువ్వు అని చెప్పేసి మనం ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ కరెక్ట్ సూట్ అవుతుంది Pakistan కి. ఎందుకంటే Pakistan చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు ఏమైతే ఉంటాయో ఆ ఏ దేశంతో కూడా సఖ్యత ఉండదు Pakistan కి. ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు రెచ్చగొట్టడము, వాళ్ళకు కవ్వింపు చర్యలు చేయడము అనేది మన భాషలో మాట్లాడుకోవాలంటే తీటేశాలు అంటారు కదా, అట్లాంటి తీటేశాలు Pakistan బాగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ దేశం కూడా శాంతిగా ఉండటం ఆ Pakistan కూడా నచ్చదు. ఎందుకంటే ఇప్పుడు ఆ దేశం ఇంకొక పైన దేశం పైన దాడి చేస్తే ఆ దేశం నుండి కూడా ఈ వైపు కూడా చర్యలు వస్తాయి కదా, చర్యకు ప్రతి చర్య. అది ఆలోచించారు, మనం దాడి చేసినామా లేదా. Pakistan దేశము శాంతి లేకపోయినా పర్లేదు, వేరే దేశాలు శాంతిగా ఉండద్దు అని చెప్పేసి ఇవి ఒక ఆలోచన ఉంటుంది Pakistan కి. ఇప్పుడు మన భారత్ని ఎప్పుడు పెట్టుకుంటుంటుంది, కవ్వింపు చర్యలు పాల్పడుతుంది. ఏదైతే ఒక నిర్ణయం ఉంటుందో ఆ నిర్ణయానికి ఆ లైన్ క్రాస్ చేసి ఎప్పుడు కవ్వింపు చర్యలు పాల్పడుతుంది Pakistan. Pakistan వక్ర బుద్ధే అది. మొన్న ఆపరేషన్ సింధూర్ మనం అంత సక్సెస్ అయితే కూడా మేమే గెలిచినామని చెప్పేసి సంకలు గుద్దుకుంటూ వాడు ఎవడు మన Pakistan మాజీ క్రికెటర్ షాహిద్ అఫ్రీది వాడైతే మొత్తం ర్యాలీ చేసిండు. డైరెక్ట్ ఒక కారు పట్టుకొని వెనకాల ఒక 100 మంది Pakistan యూత్తోని డైరెక్ట్ ర్యాలీ తీసిండు, మేమే గెలిచినాం ఆపరేషన్ సింధూర్ అని. మరి ఇక్కడ ఆనవాళ్ళు చూపించారంటే ఏ ఆనవాళ్ళు చూపించలేదు. కానీ మన ప్రభుత్వం, మన సైనికులు వీడియోలు రిలీజ్ చేసారు. మన దేశం వాళ్ళపైకి చేసినట్టు దాడి ఏతుందో ఆ దాడి వీడియో మొత్తం కూడా బయటపట్టింది. కానీ Pakistan అయితే ఎలాంటి ఒక వీడియో బయటికి రాలేదు. ఇవే డిచ్చాలు కొట్టుకుంటారు అంటారు చూసినా, అటువంటి ఏతులు పడతా ఉంటుంది Pakistan. 58 మంది సైనికుల హతం, 30 మంది గాయాలు, 9 మంది ఆఫ్ఘన్ సైనికుల మృతి. కాబూల్ ఉగ్రవాదుల ఏరివేత పేరుతో తమ సరిహద్దుల్లో దాడులు చేస్తున్న Pakistan పై Afghanistan శనివారం రాత్రి విరుచుకుపడింది. ఈ దాడుల్లో 58 మంది పాక్ సైనికులు హతమైనట్లు తాలిబాన్ నేతృత్వంలోని ప్రభుత్వం ప్రకటించింది. మరో 30 మందికి గాయాలయ్యాయని వెల్లడించింది. ఈ దాడులతో ఉలిక్కిపడ్డ Pakistan ఆదివారం ఉదయం ఎదురుదాడికి దిగి సరిహద్దులో ఆఫ్ఘన్కు చెందిన 19 సెక్యూరిటీ పోస్టులను స్వాధీనం చేసుకుంది. Pakistan ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని అంగోర్ అడ్డా, బజార్, ఖుర్రం, దిర్, చిత్రాల్, బలూచిస్తాన్లోని బారాంచా పోస్టులపై Afghanistan విరుచుకుపడింది. డ్యూరాన్ లైన్ వెంట జరిగిన ఈ దాడులో 50 Pakistan అవుట్ పోస్టులు ధ్వంసమయ్యాయని తాలిబాన్ ప్రభుత్వ అధికార ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ తెలిపారు. పలు ఆయుధాలని, యుద్ధ సామగ్రిని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. ఇది కథ. ఉగ్రవాదుల ఏరివేత పేరుతో తమ సరిహద్దులు దాడులు చేస్తున్నటువంటి Pakistan పై Afghanistan శనివారం రాత్రి విరుచుకుపడిందట. Afghanistan వెళ్ళి వాళ్ళ మీద దాడి చేస్తలేదు, Afghanistan బాగానే ఉంది. ఎందుకంటే ఇంకో దేశం మీద దాడి చేయాలంటే దాని వెనకాల ఎన్నో కారణాలు ఉండాలి, ఎన్నో బలమైన కారణాలు ఉంటాయి కనుక మనం ఇంకో దేశం మీదకి దాడికి వెళ్ళాం. ఇక్కడ Pakistan చేసినటువంటి ఏదైతుందో ఆ లైన్ క్రాస్ చేసి వీరి మీద దాడి చేస్తుందట. సో ఈ దాడులను చూసి చూసి ఏరివేత స్టార్ట్ చేద్దామని చెప్పేసి Afghanistan అనుకుందట. ఏరివేత స్టార్ట్ చేయడం జరిగిందట. సో ఏరివేత స్టార్ట్ చేసిన సందర్భంలో శనివారం రాత్రి Afghanistan పైకి విరుచుకుపడిందట Afghanistan ప్రభుత్వం. ఈ దాడుల్లో 58 మంది సైనికులు హతమయ్యారట. Pakistan ఏ దేశంతో యుద్ధం చేసినా లేదంటే వేరే ఏ దేశం Pakistan యుద్ధం చేసినా కూడా Pakistan సైనికులు హతమవుతారు, Pakistan నాయకులే హతమవుతారు. కానీ వేరే దేశం సైనికులకు ఎక్కువ ఏం ప్రాబ్లం కాదు. ఎక్కడో ఒక దగ్గర ఇద్దరు ముగ్గురు అంతే, అంతకంటే ఎక్కువ కాదు. వీళ్ళకంత సినిమా కూడా లేదు. ఈ Pakistan మొత్తానికి కూడా మాకు తెలంగాణ రాష్ట్రం చాలు, ఒక తెలంగాణ కానీ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ చాలు వీళ్ళ మీద దాడి చేసి ఆ దేశాన్ని హతం చేయాలంటే. దేశం మొత్తం అవసరం, 140 కోట్ల ఉన్నటువంటి దేశం మొత్తం అవసరం, వీళ్ళకి అంత సినిమా కూడా లేదు. మనం ఏదో వీళ్ళ గురించి Pakistan కానీ అబ్బో టెర్రరిస్టులు అని మనం ఒక కల్పన అయితే మనం కలుగుతాం. సరే ఉంటారు వాస్తవాన్ని కూడా, ఇంటింటికి ఒక టెర్రరిస్ట్ తయారైన Pakistan కూడా. సో మనం అంత అనుకుంటే అంత సినిమా లేదు Pakistan కూడా, అంత సినిమా లేదు, మొత్తం అయిపోయింది. సో అయిపోయి మా పేరు అంతా ఖరాబ్ అయిపోతుంది. I mean మా పేరు వినిపిస్తలేదు బయట ఎక్కువ, మా పేరు Pakistan పేరు బయట వినిపిస్తలేదు అని చెప్పేసి ఇట్లాంటి అప్పుడప్పుడు కవ్వింపు చర్యలు చేసుకుంటూ రాక్షసానందం పొందుతూ ఉంటారు. ఈ రాక్షసానందంలో వాళ్ళ సైనికులనే కోల్పోతుంటారు ఈ Pakistan వాళ్ళు. మొన్న ఆపరేషన్ సింధూర్లో అదే జరిగింది. 55 మంది పాక్ సైనికులు హతమైనట్లు తాలిబాన్ తెలిపింది. 30 మంది గాయాలైనట. ఈ దాడులతో ఉలిక్కిపడ్డ Pakistan ఆదివారం ఉదయం ఎదురు దాడి దిగింది. మామూలుగానే సరదా సరదాకే వీళ్ళు పుట్టిన దాడిలో పోతారు. ఈ అలాంటిది వేరే దేశం వాళ్ళు వీళ్ళ మీద దాడి అయితే ఊరుకుంటారా? సో అది మళ్ళీ ఆదివారం నాడు ఉదయం మళ్ళా ఎదురు దాడి చేసారట. దిగితే ఇందులో ఆఫ్ఘన్ చెందినటువంటి 19 మంది సెక్యూరిటీ పోస్టులను స్వాధీనం చేసుకుందట Pakistan. సో 9 మంది ఆఫ్ఘన్ సైనికులు మృతి చెందిరట. 58 మంది Pakistan సైనికులు చనిపోతే ఇక్కడ కేవలం 9 మంది మాత్రమే చనిపోవడం జరిగింది. అంటే అర్థం చేసుకోండి ఎవరి బలం ఎవరి బలగం ఎంతో. Afghanistan అనేది మామూలు దేశం కాదు ఇప్పుడు, అది కూడా మంచిగానే దూసుకెళ్తుంది Afghanistan. Afghanistan అనేది మన india కి చాలా సపోర్ట్ చేస్తూ ఉంటుంది దేశం. అది ముస్లిం దేశం అయినప్పటికీ కూడా, Afghanistan అనేది ముస్లిం దేశం అయినప్పటికీ కూడా మన భారత్కి చాలా మంచి సపోర్ట్ ఇస్తుంది. మన ఆపరేషన్ సింధూర్ అయితేనేమి, ఇలాంటి ఏమైనా ఘటనలు జరిగినప్పుడు వాళ్ళు మనకు ఒక సింపతి లేదా ఒక ప్రకటన మనకు పాజిటివ్గా రిలీజ్ చేస్తూ ఉంటారు Afghanistan. సో ఇక మన దేశంతోనే సఖ్యత ఉందని చెప్పేసి కావచ్చు నాకు తెలిసి Pakistan Afghanistan పైన దాడులు చేయడం. అటు ఆర్మీ అయితేనేమి, దేశం అయితేనేమి, క్రికెట్లో కూడా Afghanistan india చాలా మంచిగా కలిసిమెలిసి మెదులుతూ ఉంటారు. మొన్న మనం చూసినాము ఆసియా కప్లో కూడా మ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు Afghanistan india పక్క పక్కన కూర్చొని మాట్లాడుకుంటున్నారు, Pakistan అయితే సంబంధం లేనట్టుగా పక్కన కూర్చున్నాడు. ఈ ఆసియా కప్ మొత్తంలో కూడా క్రికెటర్లు అయితే వాళ్ళకి షేకాన్ని కూడా ఇవ్వలేదు. ఈ షేకాన్ని ఇవ్వకపోతే అప్పటికే పరువు పోయింది, పరువు అంతా పోయింది, గంగలో కలిసింది. వాడు ప్రెస్ మీట్ పెట్టి ఇది క్రికెట్ ఆటకి విరుద్ధం, వాడు ఓడిపోయిన దాని గురించి మాట్లాడలేడు, వాళ్ళు షేకాండ్ ఇవ్వలేని చెప్పేసి ఫీల్ అవుతారట. ఇది క్రికెట్ ఆటకి నెగిటివ్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, అట్లా చేస్తారా, దీనిపైన ఐసీసీ చర్యలు తీసుకోవాలి భారత్ పైన. ఎక్కడైనా కూడా ఏ ఆటైనా సరే మ్యాచ్ అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్ ఇస్తారు, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటారు, హ్యాండ్ షేక్ ఇచ్చుకుంటారు కదా, ఇట్లా చేస్తుందా భారత్ అంటే మీరు చేసిన పని అట్లా ఉందిరా భయ్. మీ దేశానికి వెళ్ళి క్రికెట్ ఆడాలంటే కూడా ఇప్పటికీ ఏ దేశం రాని పరిస్థితి, ఏ దేశం కూడా రాదు. వస్తే అక్కడ పోతే ఏదో ఒకటి బాంబ్ బ్లాస్ట్లు అవుతాయి, ఒకడొకడు టెర్రరిస్టులు బాంబులు వేస్తారు, ఇదే కథ ఉంటుంది మీది. అందుకే భారత్ 2008 9 2007-8 నుండి Pakistan కి రావడం మర్చిపోయింది. ఒకవేళ Pakistan తో మ్యాచ్ ఉంటే మనం అబుదాబిలో మ్యాచ్ పెడతాం, అబుదాబిలో మ్యాచ్ పెడితే అంటే దుబాయ్లో మ్యాచ్ పెడితే అక్కడ వెళ్ళి ఆడతాం. కానీ Pakistan కి ఇప్పటికీ దగ్గర దగ్గర 18 సంవత్సరాలుగా వస్తుంది మన భారత్ వాళ్ళకి వెళ్ళి ఆడక, వాళ్ళ దేశానికి వెళ్ళక. ఐపీఎల్ ఫస్ట్ ఐపీఎల్లో మనం తీసుకున్న వాళ్ళని కొంతమందిని ఫస్ట్ ఐపీఎల్ వరకు కూడా. సో సెకండ్ ఐపీఎల్ నుండి వాళ్ళ Pakistan ప్లేయర్ని కూడా మనం తీసుకోవడం బంద్ చేసినాం మొత్తం. సో వాళ్ళంటే ఎట్లా అంటే మా దేశం ఇంత దారుణమైన పనిచేస్తుందా, మా దేశం ఇంత నీచమైన పనిచేస్తుందా, మా దేశంలో ఇంతమంది ఉగ్రవాదుల వల్ల ప్రపంచ దేశాలన్నీ కూడా మమ్మల్ని నీచంగా చూస్తున్నారనే ఒక ఆలోచన రావాలని చెప్పేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాం. అయినా కూడా వాళ్ళకి ఆలోచన రాదు, ఎందుకంటే దాని పేరు Pakistan కదా. సో ఇది.